హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను కొబ్బరి పాల బిర్యానీ చేస్తున్నానండి. చూడండి, కొబ్బరిని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకుని కొన్ని వాటర్ యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న కొబ్బరిని ఒక స్టైనర్ పెట్టుకుని కొబ్బరిని పాలని సపరేట్ చేసుకోవాలి. మనం పూజకు వాడినటువంటి కొబ్బరిని వేస్ట్ చేయకోకుండా ఇలా కొబ్బరి పాలతో బిర్యానీ అయినా కానీ, కొబ్బరి చట్నీ అయినా, కొబ్బరి లడ్డులైనా కానీ చేసుకోవచ్చండి. చూడండి, ఇలా పాలని సపరేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. నెయ్యి ఉంటే నెయ్యి అయినా వేసుకోవచ్చండి. ఇలా ఆయిల్ వేడిన తర్వాత రెండు యాలక్కాయలు, లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క, బగారా ఆకు, అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు కూడా వేసుకుని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు వేసుకుని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్నటువంటి రైస్ను కూడా వేసుకుని ఇలా రైస్ని ఒక నిమిషం పాటు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకుంటామో అదే గ్లాస్ తోటి కొబ్బరి పాలను కూడా వేసుకోవాలండి. కొబ్బరి పాలు సరిపోను లేకపోయినా కానీ కొన్ని వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా రెండు గ్లాసులు కొబ్బరి పాలను యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, అలానే ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, అడుగంటుకోకుండా ఉంటుంది.
ఇప్పుడు మూత పెట్టి ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కొబ్బరి పాల బిర్యానీ రెడీ అయిందండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సింపుల్గా అయిపోయేటువంటి కొబ్బరి పాల బిర్యానీ అండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. చూడండి, పొడి పొడిలాడుతూ ఎలా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ రైస్లోనికి ఇలా చికెన్ పెట్టుకుని తింటే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి.